హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫుల్గా వర్షం పడుతుంది ఫ్రెండ్స్, అసలు బీభత్సంగా పడుతుంది. ఇప్పుడు ఏంటంటే అన్ని సార్లు పడతానే ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఇంకోటి ఏంటంటే మన స్టోరీలోకి మనం వెళ్ళే ముందు నేనైతే ఒక మాట చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే నిన్న మొన్న మనం చూస్తూనే ఉన్నాం కదా, 62 సంవత్సరాల అతను 13 సంవత్సరాల అమ్మాయిని ఇది చేశాడు, తోటలోకి తీసుకెళ్ళి అని చెప్పేసి అని. ఏంటంటే ముందు చెప్పాల్సింది ఏంటంటే ఆయన చేసింది ముమ్మాటికి తప్పే ఫ్రెండ్స్, ఎవరు కూడా అది కరెక్ట్ అని చెప్పరు. కానీ ఆయన చేసింది తప్పు తప్పు అని ఆయన్నే ఏలెత్తి చూపిస్తున్నారు. కానీ ఈ పోయిన పిల్ల గురించి ఎందుకు చెప్పట్లేదు అనేది నాకు ఒక ఇది. ఎందుకంటే ఆ పిల్ల పెళ్ళి కావాల్సింది, ఆ పిల్లని ఎట్ట చూపిస్తారని మీరు అనుకోవచ్చు. చూపిమని నేను చెప్పట్లేదు, కాకపోతే ఇక్కడ తప్పు ఎవరిదనేది కూడా మనకు అర్థమవుతానే ఉంది. 13 సంవత్సరాల పిల్లకి తెలియదా ఫ్రెండ్స్? ఇంకోటి ఏంటంటే ఆ అమ్మాయి 4 సార్లు వెళ్ళారు అని చెప్పేసి అని చెప్తున్నారు. 4 సార్లు వెళ్ళినప్పుడు వాడు చేసేది అదే పనిగా. ఆ పని చేసేటప్పుడు మరి ఫస్ట్ అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పొచ్చుగా, లేదు ఇంట్లో వాళ్ళకి చెప్పడానికి భయపడిందో లేకపోతే కుదరలేదో. మరి అక్కడ ఉండే వార్డెన్కి కానీ ఎవరికైనా చెప్పొచ్చుగా ఫ్రెండ్స్, ఎందుకు చెప్పలేదు ఆ అమ్మాయి? అంటే ఆ అమ్మాయికి ఇష్టమైతేనే కదా హాస్టల్ దగ్గర పోతే మా తాతయ్య అని చెప్పేసి అని తినే తెప్పించుకోను, డబ్బులు తీసుకోను అట్ట చేస్తుంది. అంటే అమ్మాయికి నచ్చింది, ఆ అమ్మాయికి నచ్చి ఆ పని చేస్తుంది. మీరు అనుకోవచ్చు చిన్నపిల్ల కాదని, అయ్య బాబు మీకు దండం పెడతా అట్ట అనమాకండి, చిన్న పిల్లని మాత్రం అనమాకండి ఫ్రెండ్స్. నా కళ్ళతోటి నేను చూశాను, 13 సంవత్సరాల అమ్మాయి ఎన్ని ఏసాలు వేస్తుందో. అంటే ఈ అమ్మాయే కాదు, అలా వేసేవాళ్ళు ఉన్నారు. తల్లిదండ్రులు చదువుకోమని పంపిస్తుంటే వీళ్ళ జలసాలకి వీళ్ళు మళ్ళీ వీళ్ళకి లవర్సు అంటే ఆ అమ్మాయి అంటే అమ్మాయి కదండి చెప్తున్నాను. 60 సంవత్సరాలు 70 సంవత్సరాల వాళ్ళకి కూడా 13, 10, 14 సంవత్సరాల పిల్లలు తలంచుతున్నారు. ఎందుకంటే మనీ అంతే, వాళ్ళకి డబ్బులు కావాలి, ఆ డబ్బుల కోసం అలా చేస్తున్నారనమాట. మనమేమో వీళ్ళదే తప్పు, పెద్దవాళ్ళదే తప్పు అని అనుకుంటాం. వాళ్ళు ఇప్పుడు ఆ అమ్మాయి పోబట్టేగా వాడు ఆ పని చేసింది. అదే తను పోకుండా ఉంటే ఆ ముసలోడు ఆ పని చేయడుగా. అది ఎందుకు ఆలోచించట్లేదు? ఏ కాడికి ముసలోడిదే తప్పు, ముసలోడిదే తప్పు అని అంటారు కానీ ఈ అమ్మాయిది తప్పని ఎక్కడా ఎందుకు మాట్లాడటలేదు? ఆ అమ్మాయిది ఏం తప్పు లేదా? ఆ అమ్మాయికి ఇష్టమయ్యే కదా తోటలోకి పోయింది, లేకపోతే తోటలో తీసుకెళ్ళగలుగుతారా? ఇంకొకటి పెద్దోళ్ళు అంటారు, గుర్రాన్ని నీళ్ళతోటి దాకా తీసుకెళ్ళటానికి కుదిరిద్దంట, కానీ నీళ్లు దాపీయటం అనేది వల్ల కాదంట. అట్టనే ఆ అమ్మాయికి ఇష్టమయ్యే ఆ అమ్మాయి ఆ చాలలోకి పోయింది. ఆ అమ్మాయికి ఇష్టమయ్యి ఆ ముసలాయనతోటి 4 సార్లు ఆ అమ్మాయికి ఇష్టంగా ఉంది, అన్నీ చేసింది. కానీ లాస్ట్కి పాపం ఆ అమ్మాయిని హీరోయిన్ చేశారు. ఆ ముసలోడిని బ్యాట్ చేసి వాడు చచ్చిపోయేదాకా నిద్రపోల. వాడు చచ్చిపోయాడో లేకపోతే చంపేశారో ఏదన్నా కానీ ఇప్పుడు రెండు చేతులు మోగితేనే కదా ఫ్రెండ్ శబ్దం వచ్చేది. ఒక చేయితో కొడితే శబ్దం రాదు, అవునా కాదా? నేను ఇలా మాట్లాడితేమో నువ్వేంది వాళ్ళ మగోళ్ళకి సపోర్ట్ చేస్తావంటారు. మగోళ్ళకి నేను సపోర్ట్ చేయటం కాదు, ఉండాది నేను మాట్లాడుతున్నా, మీకు అది నచ్చట్లేదు అంతే తేడా, ఇంకేమి లేదు. ఇదే నేను చెప్పాలనుకుంది. అయితే ఇక్కడ ఏంటంటే అంత కాలుతున్నా కానీ ఎందుకు మొక్కలు చేస్తున్నానంటే మా కర్రోడు ఫ్రెండ్స్ గోల గోల చేస్తున్నాడు. పాపం వర్షం పడుతుంది కదా, వాడికి తినటానికి ఏమీ లేదనమాట. అందుకని చెప్పేసరి ఈయన ఒక దోశ అన్న ఏ పెడతానంటే ఆయిల్ లేకుండా ఒక మందంగా వేసానమాట. వేసి వాడికి అన్ని ముక్కలు చేసి పెడుతున్నా. వాడికి ఏంటంటే అలా ముక్కలు చేసి పెట్టాలన్నమాట. ముక్కలు చేసి పెడితే వాడే అటు ఇటు తిరుగుతా తింటా ఉంటాడు. మా కర్రోడు అంటే మీ అందరికీ తెలుసు కదా, ఆల్రెడీ వీడియోలో పెట్టాను కదా. వాడి కోసం వాడు ఏంటంటే బెల్లం వేసి చేసింది అయితే ఇంట్రెస్ట్గా తింటాడు ఫ్రెండ్స్ వాడు. ఇలా చేసినవి మాత్రం లైట్గా తింటాడు, కానీ ఏ గతి లేకపోతే తింటాడనమాట వాడు. వాడి కోసం అయ్యి అలా ఊత ముక్కలు చేస్తున్నా, బయట అయితే గోల గోల చేస్తున్నాడు అందుకని చెప్పేసని. ఇకపోతే మన స్టోరీలోకి మనం వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. అయితే ఈ గుంటూరు అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రుల్ని ఒప్పించడానికి ఈ అబ్బాయి నేనేమన్నా చేసుకుంటాను అమ్మా అని చెప్పేసి వాళ్ళ అమ్మతో చెప్పడంతో వాళ్ళ అమ్మ ఉండయ్యా మేము ఆలోచిస్తాము, తొందరపడమాక, మామయ్య వాళ్ళని ఒప్పించి నేను చేస్తాను అని చెప్పేసి అని వాళ్ళ అమ్మ చెప్పింది. సరే ఇంకా మా అమ్మ చెప్పింది కదా అని చెప్పేసి అని వాళ్ళకు కూడా ఉంటుంది కదా బెడ్ ఏదన్నా చేసుకుంటాడేమోనని. ఇంకా వాళ్ళు కూడా ఏంటంటే ఆమె ఏం చేసిందంటే వాళ్ళ తమ్ముడిని పిలిపించేసి, అయ్యా అయిపోయింది కదా, మరి అమ్మాయికి ప్రెగ్నెంట్ కూడా అంట, ఎవరైతే ఆడపిల్లే కదరా, మరి ఇచ్చి చేద్దాము ఇంకేం చేద్దాము అని చెప్పేసి అని వాళ్ళు కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. వీళ్ళందరూ పెద్దోళ్ళతోటి మాట్లాడి ఆ అబ్బాయికి ఒప్పించేలకి ఒక 2 నెలల టైం అయితే పట్టింది. ఈ 2 నెలలు ఆ అబ్బాయి ఆ అమ్మాయికి ఫోను ఎప్పుడో ఒకసారి చేస్తున్నాడు కానీ నైట్ అనేది చెయ్యట్లా. అంతకుముందు అయితే డైలీ నైట్ చేసేవాడు. ఇప్పుడు ఈ గొడవలు అవుతున్నాయి కదా అందుకని చెప్పేసి అని ఇంట్లో వాళ్ళని ఎలా ఒప్పియాలని అబ్బాయి ఆ అమ్మాయికి అయితే నైట్ పూట ఫోన్ చేయట్లా. ఎప్పుడో ఒకసారి ఫోన్ చేస్తున్నాడు, తిన్నావా లేదని అడుగుతున్నాడు, జాగ్రత్త ఈ చెప్తున్నాడు. కానీ అంతగా ఆ అమ్మాయికి ఫోన్ చేసి గంటల గంటల మాట్లాడటం లేదనమాట. ఈలోపు ఆడుండ అమ్మాయి ఏం చేస్తుంది, ఆ రాజు రాజు అంటున్నా, తను ఉండాడు కదా ఇంకొక అతను, అతనితోటి ఆ అమ్మాయి బాగా ఏమంటారు బాగా టచ్లో ఉందన్నమాట. ఆ అమ్మాయి ఆల్రెడీ ప్రెగ్నెంట్ తీపిచ్చుకుంది. తీపిచ్చుకున్న సంగతి గుంటూరు అబ్బాయికి చెప్పకపోతే ఇంకేం చేయాలి, ఆ అమ్మాయి ఆ అబ్బాయితోటి బాగా క్లోజ్ అయిపోయి, ఎంత క్లోజ్ అయిపోయారంటే రూమ్కి పిలిపించుకున్నంత క్లోజ్ అయిపోయింది. ఏది 2 నెలల్లోనే. ఇక ఆ అబ్బాయితోటి ఈ అమ్మాయి కొద్దిగా మళ్ళీ స్టార్ట్ చేసిందనమాట. స్టార్ట్ చేసి అంటే ఫ్రెండ్గానే వస్తున్నాడు అలా అమ్మాయి అనుకుంటా బాగా ఆ అబ్బాయికి దగ్గర అయిపోయింది. అయిపోతే ఇంక ఈ అబ్బాయికి, గుంటూరు అబ్బాయికి ఇంట్లో వాళ్ళ అమ్మ, వాళ్ళ అన్నయ్య వాళ్ళని, వాళ్ళ తమ్ముళ్ళని అందరిని ఒప్పించింది కదా. ఇంక అందరూ ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత ఈ అబ్బాయిని పిలిచి చెప్పారయ్యా, సరే అందరిని ఒప్పించాంరా, నీ మాట ప్రకారమే ఆ అమ్మాయిని చేసుకయ్యా అని చెప్పేసని. ఈ అబ్బాయికి సంతోషం ఆపట్లేనంత సంతోషం అనమాట. అయితే ఆ సంతోషంతో ఇంకేంది, ఆ అమ్మాయికి ఫోన్ చేయాలి, ఈ అమ్మాయిని చూడాలనే తపన ఎక్కువైపోయింది ఈ అబ్బాయికి. ఎక్కువైపోయి ఆ అమ్మాయికి ఫోన్ చేశాడు. ఎన్నింటప్పుడు చేశాడు? నైట్ చేశాడు. నైటు 10ంటప్పుడు చేశాడు. 10ంటప్పుడు చేస్తే పక్కన ఎవరుండారు? శ్రీకాంత్ అనే అబ్బాయి ఉన్నాడు. ఏం చెప్పాలి ఈ అమ్మాయి, ఏం చెప్పాలి అర్థం కాక ఆ అమ్మాయి ఏంటంటే ఊరక ఫోన్ చేసి, నేను వేరే ఫ్రెండ్ రూమ్కి వచ్చాను, నాకు కొద్దిగా హెల్త్ బాగలేదని, వాళ్ళ ముందు మాట్లాడితే బాగుండదు, తర్వాత మాట్లాడినా అని చెప్పేసి అంటే ఆ అబ్బాయి ఏంటంటే సంతోషం తట్టుకోలేక మా ఇంట్లో వాళ్ళు పెళ్ళికి ఒప్పుకున్నారు అని చెప్పేసి అని చెప్పాడు. ఓ చాలా హ్యాపీ, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అని ఈ అమ్మాయి అలా చెప్పింది. ఇంకా ఆ అబ్బాయికి కూడా హ్యాపీ, సరే ఓకే అయితే రెస్ట్ తీసుకో పనుకో అని చెప్పేసి ఆ అబ్బాయి కూడా ఇంకా ఆ సంతోషంతో కడుపు నిండా అన్నం తిని, పాపం ఎన్ని రోజుల నుంచి అన్నం లేదు కదా, సరిగ్గా తినలేదు కదా, కడుపు నిండా అన్నం తిని నేను చక్కగా కంటారా నిద్రపోయాడు. ఇదేంది ఆ అబ్బాయి ఏం చెప్పాడని కూడా అంటే ఊరికి ఆ అబ్బాయి చెప్పాడు, ఓకే హ్యాపీ అని చెప్పింది. కానీ ఈ వాడు ఏం చెప్పాడా, వాడు ఎంత హ్యాపీలో ఉన్నాడని ఇవన్నీ ఏం పట్టించుకోవాలా. పట్టించుకోకుండా ఈ అమ్మాయి ఈ శ్రీకాంత్ అనే అబ్బాయితోటి కలయిక మొదలుపెట్టింది. ఇంకా ఈ కాడికి ఈ శ్రీకాంత్ శ్రీకాంత్ శ్రీకాంతే అట్టయిపోయిందనమాట. ఇంక ఈ అబ్బాయి ఏంది, గుంటూరు అబ్బాయికి హ్యాపీగా ఉండాడు కదా. ఈ అమ్మాయికి ఉదయాన్నే మళ్ళీ ఫోన్ చేశాడు. ఫోన్ చేసి నేను వస్తాను బంగారం, నిన్ను చూడాలని ఉంది, నిన్ను చూడంది నేను ఉండలేకపోతున్నా, ఇంట్లో వాళ్ళు పెళ్ళికి ఒప్పుకున్నారు, నేను వస్తాననంటే వస్తే ఇది ఎక్కడ బయటపడిద్దేమోనని ఈ అమ్మాయి ఏం చెప్తుంది, ఏంటంటే కడుపు తీపిచ్చుకుంది కదా, అది ఎక్కడ బయటపడిద్దో మళ్ళీ అంతా గొడవలు అవుతాయి ఎందుకని చెప్పేసి అని ఈ అమ్మాయి ఏం చెప్తుంది, ఓకే వద్దు కానీ అలాగేను నేను చెప్తాను, సాయంత్రం కానీ రేపు కానీ వద్దు కానీ అని చెప్పేసి అని ఆ అబ్బాయి చెప్పింది.
ఈ పిచ్చి మోండా కొడుకు ఏం చేశాడు, ఆహా నిజమే కావాలని చెప్పేసి అని ఈ గుంటూరు అబ్బాయి హ్యాపీగా ఉండాడు. ఈ అమ్మాయి ఇంకా ఆలోచనలో పడింది, వస్తానంటున్నాడు ఎలా. ఇప్పుడు ఈ అమ్మాయికి ఏంటంటే గుంటూరు అబ్బాయి మీద మనసు లేదు, ఈ శ్రీకాంత్ అనే అబ్బాయి మీద మనసు ఉందన్నమాట. ఏం చేయాలి ఎలా అని చెప్పేసి అని ఆలోచిస్తా ఆలోచిస్తా ఏం చేసిందంటే ఫోన్ చేసింది. సాయంత్రం 4 గంటలకి 7 గంటలకు ఆ టైంలో ఫోన్ చేసిందంట. ఫోన్ చేసి వాళ్ళ ఫ్రెండ్ చేత ఫోన్ చేయించింది, తను చేయలే, వాళ్ళ ఫ్రెండ్ చేత ఫోన్ చేయించి, అన్న నేను ఇలా అమ్మాయి ఫ్రెండ్ని మాట్లాడుతున్నాను, ఇలాగా ఆ అమ్మాయికి ప్రెగ్నెంట్ పోయింది, పడింది మెట్ల మీద నుంచి దిగేటప్పుడు ఆఫీస్లోనే పడిందన్న, ఇలా ప్రెగ్నెంట్ ఫెయిల్ అయిపోయింది, ఇప్పుడు హాస్పిటల్లో ఉంది ఆ అమ్మాయి, మరి ఆ అమ్మాయి దగ్గర ఏం పెద్దగా మనీ లేవు, మరి హాస్పిటల్ అంటే ఉంటాయి కదా ఖర్చులు అవన్నీ అన్న అని అంటే, అమ్మ నేను వస్తాను, నేను చూడాలి ముందు, ప్రెగ్నెంట్ పోతే పోయింది, ఆ అమ్మాయికి ఏం కాలేదు కదా అంటే, అన్న కాలేదు, నీకు పెళ్ళి కాలేదు కాబట్టి నువ్వెలా వస్తావు, మేము ఇంకా తప్పదు అని చెప్పేసి అని వాళ్ళు అంటే వాళ్ళ అమ్మ ప్లేస్లో వేరే ఆమెను పెట్టి మేము సంతకం పెట్టించామన్నా, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ పోవటానికి, అంటే పెళ్ళి కాని అమ్మాయి కదా, తెలిస్తే బయటికి తెలిస్తే గొడవలు అవుతాయి అని చెప్పేసి అని ఆ అమ్మాయి చేత ఈ అమ్మాయి చెప్పించింది. చెప్పిస్తే నిజమే కావాలని చెప్పి, అమ్మ డబ్బులు అంటే అన్న ఒక 20,000 దాకా అవుతాయని ఈ అమ్మాయి చెప్పంగానే సరేనని చెప్పేసి ఆ అబ్బాయి 20,000 ఆ అమ్మాయికి కొట్టేశాడు, ఫోన్పే చేశాడనమాట. ఫోన్పే చేస్తే ఆ డబ్బులు తీసుకొని ఆ అమ్మాయి ఇంకా తర్వాత ఈ శ్రీకాంత్ అనే అబ్బాయిని బయటికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఈ అబ్బాయికి ఏంది డబ్బులు పోయినాయి పాపం గుంటూరు అబ్బాయి ఏంటి ఏమైందో ఆ అమ్మాయికి ఏమైందో అని చెప్పి టెన్షన్ అనమాట. ఈ టెన్షన్ తోటి ఆ అబ్బాయి సరిగా తిని తినక ఆలోచిస్తూ ఉండాడు, ఏమైందో ఏమైందో అని. ఈ అబ్బాయి వస్తానంటే వద్దంటున్నారు కదా, వద్దన్నా అమ్మాయి రూమ్లో లేదు మా రూమ్లో పెట్టుకున్నామని ఫ్రెండ్ చెప్తుంది కదా, ఈడేమో నిజమేనని చెప్పి నమ్ముతూ ఉండాడు. ఇక అలాగ అట్టట్టట్టట్టట్ట ఒక వారం అయితే గడిచింది. ఈ వారం లోపు ఈ అమ్మాయి 2 రోజుల తర్వాత ఈ అమ్మాయి ఫోన్ చేసి, ఎవరు ఈ గుంటూరు అబ్బాయిలు ఎవరు ఫోన్ చేసి, నేను ఇప్పుడే రూమ్కి వచ్చాను, అంటే మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్కే వచ్చాను, నన్ను రెస్ట్ తీసుకోమంది, అలాగే ఒక నెల రోజుల దాకా 2 నెలల దాకా భార్యాభర్త సంబంధం ఉండకూడదమ్మా, సెక్స్ దూరంగా ఉండాలని చెప్పారు బంగారం, నువ్వు వస్తే నేను ఉండలేను, నిన్ను చూస్తా, నా వల్ల కాదు, ఏమంటారు నేను గాడి తప్పుతాను అని చెప్పి ఆ అబ్బాయి చెప్పిందంట. ఆ అబ్బాయి ఏమనుకుంటాడు, అబ్బా నేనంటే ఎంత ఇష్టమో ఇలా చెప్పిందని వాడు పొంగిపోతూ ఉండాడు పాపం. సరేను ఇప్పుడే రానులే అయితే నేను కానీ చూడాలనిపిస్తుంది, నేను ఇప్పుడే రావాలనిపిస్తుంది, కానీ నువ్వు వద్దంటున్నావు కాబట్టి ఓకే వీడియో కాల్ చేయి అన్నాడంట. వీడియో కాల్ చేసింది. ఎలా చేసింది? చెవుల్లో దూది పెట్టుకొని, తలకు గుడ్డ కట్టుకొని అలా ఆ అమ్మాయి వీడియో కాల్ చేసింది. చేస్తే ఇంకా ఎవరైనా నిజమే అనుకుంటారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక మనిషిని నమ్మాడంటే అంతగా ప్రేమించినప్పుడు అబద్ధం చెప్తారని ఎవరు అనుకుంటారు? అలా చేసిందంట. సరే నువ్వు రెస్ట్ తీసుకో, నీకన్నా మనీ అవసరమైతే చెప్పు నేను పంపిస్తానని ఆ అబ్బాయి చెప్తున్నాడు. ఆ అబ్బాయి చెప్పి ఆ అబ్బాయి ఇంకా అందరూ ఒప్పుకున్నారు కదా పెళ్ళికి అని చెప్పేసి మళ్ళీ ఆ అబ్బాయి రిటర్ను నెల్లూరు వెళ్ళిపోయాడు. అంటే అక్కడ వాళ్ళ మామయ్య వాళ్ళది షాపులో చూసుకోవాలి కదా, నెల్లూరు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ అబ్బాయి ఇంకా ఆ నెల్లూరు వెళ్ళిన తర్వాత అక్కడ ఆ అబ్బాయి పని చేసుకుంటానే ఉండాడు. చేసుకుంటా ఉండ తర్వాత ఇంకా వారం అన్నది 2 వారాలు గడిచిపోయింది. ఈ అమ్మాయి ఏంటంటే ఫోన్ నేనే చేస్తాను నువ్వు చేయమాక, నేను అంటే వండుకోవటానికి తినటానికి నాకు ఇబ్బంది అవుతుందని నేను మా అమ్మని పిలిపించుకుంటున్నాను, అందుకని ఏంటంటే ఫోన్ ఒక్కోసారి అమ్మ ఎత్తిద్ది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మనము, నేను చెప్తాను అమ్మకి, చెప్పింతే మనకి ఇబ్బంది ఉండదు, లేదంటే ఫోన్ మా అమ్మ ఎత్తిద్ది నువ్వు ఎప్పుడంటే అప్పుడు చేయమాక అని చెప్పేసి అని ఆ అబ్బాయి చెప్పింది. ఆ అబ్బాయి ఏంటంటే సరే నువ్వు కుదిరినప్పుడు నువ్వే చెయ్యి అని చెప్పేసి అని ఆ అబ్బాయి అనుకున్నాడు. అనుకున్న తర్వాత ఉట్టిటికే వాళ్ళ అమ్మని పిలిపించుకోలేదు, ఏం లేదు, కానీ అట్ట చెప్పింది. ఇంక ఇదేంది ఈడేసిన 20 ఏళ్ళతోటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, వేరే సాటుకు వెళ్ళారు. ఎవరిని తీసుకొని, శ్రీకాంత్ని తీసుకొని అది వేరే సాటుకు వెళ్ళిందనమాట. వెళ్ళి ఒక 2 రోజులు ఎంజాయ్ చేసి వచ్చారు. ఇంక ఈ అబ్బాయి ఏంటంటే నెల్లూరులో ఈ అబ్బాయి వరకు ఈ అబ్బాయి చేసుకుంటానే ఉండాడు. చేసుకుంటా ఉండ తర్వాత ఈ అబ్బాయికి ఒకరోజు అర్జెంటుగా ఎందుకో అంటే మెడిసిన్స్ కదా వాళ్ళది ఎంత మెడికల్ షాప్ కదా, మరి విజయవాడకి ఏదో పని ఉండి ఈ అబ్బాయి అయితే విజయవాడకి వెళ్ళాడు. ఎప్పటికి వెళ్ళాడు? ఈ అమ్మాయి మా అమ్మ వస్తుందని ఈ అమ్మాయి చెప్పింది కదా, ఈ అమ్మాయి చెప్పిన తర్వాత ఒక 20 రోజులకి ఈ అబ్బాయి విజయవాడకి వెళ్ళాడు. ఆ వెళ్ళే ముందు రోజు ఈ అబ్బాయి ఆ అమ్మాయికి ఫోన్ చేశాడు. ఏమని, ఎప్పుడు వస్తావు నువ్వు ఇంటికి, వస్తావా, లేకపోతే నేను వస్తాను, చూడాలని ఉంది నిన్ను అని అంటే, లేదు లేదు మా అమ్మ ఇక్కడే ఉంది, మా అమ్మ పోతే నేను పిలిపించుకుంటాను నిన్ను, ఇప్పుడిప్పుడే నేను కొద్దిగా తేలుకుంటున్నాను అని చెప్పింది. ఈడేం చేశాడంటే నిజమే కావాలని నమ్మాడు. సరేనని చెప్పేసి అని వీడు ఆ ముందు రోజే ఫోన్ చేశాడు కదా, ఆ అమ్మాయి అలా చెప్పింది కదా. తర్వాత ఏం చేశాడంటే ఈ అబ్బాయికి ఏదో పని ఉండి వాళ్ళ మామయ్య ఈ అబ్బాయిని విజయవాడకు బొమ్మన్నాడు. అంటే ఉదయాన్నే వెళ్ళి గుంటూరు వెళ్ళేసి రెండో రోజు విజయవాడ వెళ్ళయ్యా, పని ఉంది, ఇలా మెడిసిన్స్ ఇవ్వాలి కదా, అమౌంట్ కట్టాలనో ఏదో మొత్తానికి ఏదో చెప్పి పంపించాడు. పంపిస్తే ఈ అబ్బాయి ఏం చేశాడంటే సరేనని చెప్పేసి అని శనివారం రోజు ఉదయాన్నే ట్రైన్ ఉంది, ఆ ట్రైన్కి ఆ అబ్బాయి అయితే గుంటూరుకు వచ్చాడు. గుంటూరుకు వచ్చి వాళ్ళ అమ్మతోటి ఉండి కాసేపు అవి మాట్లాడుకొని ఆదివారం రోజు విజయవాడ అయితే వెళ్ళాడంట ఆ అబ్బాయి. ఆదివారం విజయవాడ రోజు ఆ అబ్బాయి వెళితే అక్కడ ఈ అబ్బాయికి వాళ్ళ అమ్మ అయితే అగపడింది.
వాళ్ళమ్మ విజయవాడ బస్ స్టాప్లో వాళ్ళ అమ్మ అయితే అగపడింది ఈ అబ్బాయికి. ఈ అబ్బాయి ఆలోచిస్తున్నాడు, ఎలా ఏందేమి ఇక్కడ ఉంది, అక్కడ కదా, వాళ్ళ అమ్మ కాదా, వాళ్ళ అమ్మ కాదా, వాళ్ళ అమ్మ కాదని చూద్దామని చెప్పేసి అని ఇక్కడ వాళ్ళమ్మ విజయవాడ బస్ స్టాప్లో ఏం చేస్తుందంటే వాళ్ళ ఊరికి పోవటానికి అయ్యి బస్ కోసం వెయిట్ చేస్తుంది. విజయవాడ పక్కన వాళ్ళది పల్లెటూరు కదా, ఆ ఊరికి వెళ్ళటానికి ఆమెకేదో పని ఉండి విజయవాడకు వచ్చేసి ఆ ఊరు పక్కన ఏదో పల్లెటూరు ఉందని చెప్పేసి అని వెళ్ళటానికై ఆమె అక్కడ బస్ స్టాప్లో ఉందన్నమాట. ఉండేలకి ఈ అబ్బాయి పలకరిద్దామా వద్దా, పలకరిద్దామా వద్దా అని చెప్పేసి అని ఆలోచిస్తున్నాడు. అంటే ఆమె ఆమె కాదని. ఈ అబ్బాయి అదృష్టం బాగుండి టయానికి వాళ్ళ కాలేజీలో ఫ్రెండ్ అమ్మాయి ఈ అబ్బాయికి డిపోలో అగపడింది. అగపడేలకి ఆ అమ్మాయి ఈ అబ్బాయిని పలకరించింది. అన్నా బాగుండావా అన్నా అని. బాగున్నానురా, నువ్వు ఎలా ఉండావంటే బాగుండానంటే, నాకు ఒక హెల్ప్ చేస్తావా అని అడిగాడు ఈ అబ్బాయి ఈ అమ్మాయి. చెప్పన్నా చేస్తానంటే, ఆంటీ నీకు తెలుసా అని అడిగితే, ఆంటీ నాకు చూశాను కదన్నా, ఎక్కడో చూసినట్టు నాకు గుర్తుంది కానీ నాకైతే ఐడియా లేదు అని అంటే, నేను చెప్పినట్టు కొద్దిగా చెప్పవా అంటే చెప్పన్నా అంటే, అక్కడికి పోయి పొలాన్ నువ్వు ఏమని అంటావంటే, నువ్వు పొలానోళ్ళ అమ్మవు కదా ఆంటీ, బాగున్నావా, ఇప్పుడు తను ఎక్కడుంది అని చెప్పేసి ఒక మాట అడగవా, పోయి పలకరీవా అంటే ఆమె ఆమె కాదా నేను కన్ఫర్మ్ చేసుకోవటానికి అని చెప్పేసి అని ఈ అమ్మాయి చెప్పాడు. చెప్తే సరేనన్నా అని ఈ అమ్మాయి ఆమె దగ్గరికి పోయి, ఆంటీ నువ్వు పలానోళ్ళ ఆ అక్కయ్య వాళ్ళ అమ్మవు కదా నువ్వు, తను మా ఫ్రెండేను, పలానా కాలేజీలో చదివింది కదా ఆంటీ అని ఈ అమ్మాయి అడిగింది. అడిగితే అవునరా నేను వాళ్ళ అమ్మ నేను అని చెప్పేసానంటే, ఇప్పుడు తను ఎక్కడ ఉంటుంది ఏంటంటే తను హైదరాబాద్లో ఉంటుందమ్మా, హైదరాబాద్లో జాబ్ చేస్తూ ఉంది, ప్రైవేట్ జాబ్ ప్రస్తుతానికి, నేను ఇప్పుడు ఈరోజు తన పని మీదే వచ్చాను నేను అని అంది. ఏందంటే అని అంటే, ఇదే ఇంటికాడ నుంచి ఏయోటి పంపిస్తారు కదా ఫ్రెండ్స్, ఊరగాయలని ఏయో ఒకటి అవి పంపిమందమ్మా, నేను అందుకని చెప్పేసాను ఇప్పుడు విజయవాడ బస్సుకు వచ్చి ఇక్కడి నుంచి హైదరాబాద్ పోయే బస్సులు ఉంటాయి కదా, ఆ బస్సుకి ఇస్తే తీసుకుంటానని చెప్పింది. ఏంటి నూగులుండలు ఉంటాయి కదా, నూగుండలు, పచ్చడి, మ్యాంగో పచ్చడి, ఇంకా ఏంటి ఆ అమ్మాయికి ఇష్టమైనవి అవి మొత్తం నేను ఇచ్చి పంపిస్తున్నాను రా, ఇప్పుడే హైదరాబాద్ బస్కి ఇచ్చాను, వాళ్ళు తీసుకెళ్తామన్నారు, అమ్మాయికి కూడా ఫోన్ చేశాను, తీసుకుంటానంది, బస్సు నెంబర్ అవన్నీ తీసి ఇప్పుడేనమ్మా అమ్మాయికి పెట్టాను నేను, మాట్లాడిచ్చాను ఆ డ్రైవర్ చేత అని చెప్పేసి అని చెప్పింది. ఈ అమ్మాయి ఇంకా సేమ్ టు తీసుకెళ్ళి మొత్తం ఈ గుంటూరు అబ్బాయి చెప్పింది, అన్న ఎట్టాడి సంగతి అంట, ఎట్టాడి సంగతి అని. ఓకేనరా సరే thanks అని చెప్పేసి అని. ఈ అబ్బాయికి ఇంకా ఎందుకు ఇలా చెప్పింది, వాళ్ళ అమ్మ అక్కడ ఉన్న అయినా ఇంకోసారి కనుక్కుందామని చెప్పేసి అని ఈ అబ్బాయి ఆ అమ్మాయికి ఫోన్ చేసాడు. ఆ అమ్మాయికి ఫోన్ చేసి, నాకెందుకు నిన్ను చూడాలనిపిస్తుంది, నువ్వు నా కల్లోకి వస్తున్నావు, నేను వస్తాను, ఇంకా మీ అమ్మ ఆడే ఉందా, ఇంకెప్పుడు వెళ్ళిస్తానంటే, అయ్యయ్యో మా అమ్మ ఒక వారం రోజులు దాకా వెళ్ళదు, వారం రోజులకి వెళ్ళిద్ది మా అమ్మ, వారం తర్వాత వద్దు కానీ మళ్ళీ వచ్చే ఆదివారం దాకా మా అమ్మ ఉంటుంది నా కాడ. ఎందుకంటే నేను ఇప్పుడే కోలుకుంటున్నాను కదా, మా అమ్మ ముందు నేను ఫోన్లో కూడా మాట్లాడలేకపోతున్నాను బంగారం, నా వల్ల కావట్లేదు, కానీ నాకు బాధగానే ఉంది అని చెప్పేసి అని చెప్పిందనమాట.